శివుడికి 5 ముఖాలు కదా, సద్యోజాత వామదేవ అఘోర ఈశాన తత్పురుష. అంటే ఎటువైపు విభూది రాసి మీరు దండం పెట్టుకుంటే అటువైపు ఒక ముఖంతో స్వామివారు మనకు దర్శనమిస్తారనమాట. అలాగే పై వైపు కూడా మీరు విభూది రాసి దండం పెట్టుకుంటే పై వైపు కూడా మనకు ఒక ముఖంతో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఈ శివలింగం ప్రత్యేకత ఏంటి అంటే ఈ టెంపుల్ వచ్చేసి 400 సంవత్సరాల చరిత్ర గల గుడి అన్నమాట. ఇంకొక విశేషం ఏంటి అంటే తెల్లవారుజామున నాగేంద్రుడు వచ్చి స్వయంగా అభిషేకం చేస్తూ ఉంటారని ఇక్కడ వాళ్ళు చెబుతూ ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి కాశీబుగ్గ శివాలయం. ఇది ఓల్డ్ సిటీలో మూసీ నది ఒడ్డున ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ స్వామివారి నుంచి వస్తున్న నీరు ఎప్పుడూ కూడా 365 రోజులు 24 గంటలు అలా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎక్కడి నుంచి వస్తాయి అనేది తెలియదు. దీన్ని గనక మనం తీర్థంలాగా సేవిస్తే సర్వ రోగాలు హరిస్తాయని ఇక్కడ నమ్ముతారు. నిజంగా అలాగా జరిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. అండ్ ఈ గుడిని దర్శించుకోండి. ఒకసారి ఇక్కడ అయ్యవారి మాటల్లో వినండి.
ధారగా ఇలా వస్తూ ఉంటాయి. నిత్యం ప్రతి నిత్యం కూడా ఈ నీళ్లు 365 రోజులు 24 గంటలు ఇలా పారుతూనే ఉంటాయన్నమాట. ఈ యొక్క ఆలయం 400 సంవత్సరాల పురాతనమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో తెల్లవారుజామున నాగేంద్ర స్వామి వారు అనగా పాములు కూడా స్వామివారికి అభిషేకించి వెళ్తాయని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే స్వామివారి యొక్క ధార ఈ నీళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిని మనం తీర్థంలాగా స్వీకరించడం వల్ల సర్వరోగ నివారణ జరుగుతుందని ఎంతోమంది నమ్ముతారు. అలా జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యొక్క ఆలయం కిషన్ బాగ్ హైదరాబాద్లో కాశీబుగ్గ శివాలయం అంటే అర్థమవుతుంది. ఓం నమః శివాయ.
అదనమాట శివాలయం విశేషాలు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. ఓం నమః శివాయ.